Okay, welcome back to my channel అండి. ఈరోజు DAY 190 live trade analysis మాత్రమే ఇది లైవ్ ట్రేడ్. ఈ total trade explanation and total trade experience అంతా కూడా లైవ్ ట్రేడ్లో ఈరోజు 109 190 డే 190లో చూడొచ్చు. And 2nd May of 2025, June, sorry, 2nd June of 2025. టోటల్గా లైవ్లోనే ట్రేడ్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. And this is only the highlights of the trade. Okay, and upper band ఏదైతే చూస్తున్నారో 24,500 580, అది బ్రేక్అవుట్ అవ్వగానే మనకు ట్రేడ్ అనేది ఎనేబుల్ అవుతుంది. ఆ తర్వాత నుంచి 105 దగ్గర నుంచి ఆల్మోస్ట్ 205 అంటే 100 పాయింట్స్ ట్రేడ్ ఈ ట్రేడ్లో మనం చేసాము. And first target every day discuss చేసుకున్నట్టు ఫస్ట్ టార్గెట్ ఓన్లీ 30 పాయింట్స్, ఆ తర్వాత 50 పాయింట్స్ ఉంటుంది. అక్కడి నుంచి ట్రేడ్ ఎగ్జిక్యూషన్ ఎంతవరకు వస్తుంది అనేది లైవ్లో ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. 100 పాయింట్స్ అని మనం లైవ్లోనే చెప్పాము, బట్ 30 to 50 points అనేది మ్యాక్సిమం బుక్ చేసేస్తారు మన సబ్స్క్రైబర్స్. అండ్ ఇక్కడ నుంచి వన్స్ 50 పాయింట్స్ రీచ్ అవగానే కాస్త మార్కెట్ డౌన్ వెళ్ళింది, అరౌండ్ 140 వరకు అట్లా వచ్చింది. అక్కడి నుంచి ఒక సెకండ్ ఎంట్రీ అనేది కూడా ఇవ్వడం జరిగింది 145 దగ్గర. 140 దగ్గర సెకండ్ ఎంట్రీ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఆ సెకండ్ ఎంట్రీ కూడా 50 points trade, almost 150 145 దగ్గర ఎంట్రీ అండ్ 200 దగ్గర ఎగ్జిట్, 50 పాయింట్స్ ట్రేడ్ అని అది కూడా మార్క్ చేసే ఇవ్వడం జరిగింది 50 పాయింట్స్ అనేసి. అండ్ టోటల్గా కూడా మనకు first trade 100 points, second trade 50 points రెండు కంప్లీట్ అయ్యాయి. అండ్ ఆఫ్టర్ సమ్ టైం చాలా రోజుల తర్వాత మార్కెట్ అనేది ఒక జిగ్జాగ్ ప్యాటర్న్లో ఈజీగా మనకు 100 పాయింట్స్ ట్రేడ్ అయితే రావడం జరిగింది ఆఫ్టర్ చాలా రోజుల కన్సల్టేషన్ తర్వాత. And still the market is consolidation ఫేస్లోనే ఉంది. Around 24 to 24,500 to 25,000 above వెళ్ళేంత వరకు కూడా మనం కన్సాలిడేషన్ ఫేసే లాంగ్ టర్మ్లో. Okay, 1 hour time frame and day time ఫ్రేమ్లో కూడా టోటల్లీ కన్సాలిడేషన్ ఏరియా. ఈ ఏరియాలో కూడా మనకు మార్నింగ్ గ్యాప్ డౌన్ స్టార్ట్ అయ్యి ఒక ఆల్మోస్ట్ 200 పాయింట్స్ అనేది ఫాస్ట్గా డ్రాప్ అవడం వల్ల అక్కడి నుంచి రివర్సల్లో మన ట్రేడ్ అనేది ఎగ్జిక్యూట్ చేసుకున్నాం. Okay, and with 15 points stop లాస్తో మనం 100 పాయింట్స్ అనేది క్యాప్చర్ చేయడం జరిగింది. టార్గెట్స్ అయితే 30 to 50, ఆ తర్వాత ఉన్న వాళ్ళు ఉంచుకోవచ్చు. That means trailing చేసుకోండి అనమాట. Trailing every point to point trailing కూడా చెప్తూనే వచ్చాము. అండ్ ఈ ట్రేడ్ ఎగ్జిక్యూషన్ ఇలా జరిగింది. అండ్ వీడియో అంతా కూడా ఆల్మోస్ట్ 500x స్పీడ్లో ఉంది. జస్ట్ ఇది అనాలిసిస్ వీడియోనే కాబట్టి స్పీడ్లో ఉంటుంది. ఈ ట్రేడ్ యొక్క ఫుల్ వీడియో మనకు లైవ్లోనే ఉంటుంది. Day 90 June 2nd June of 2025. ఈ లైవ్ ట్రేడ్ చూసారంటే ఈ ట్రేడ్ ఎక్స్ప్లెనేషన్ ఎవ్రీథింగ్ మీకు అక్కడ జరుగుతుంది. అండ్ ఆల్రెడీ మన టార్గెట్ మన ఎంట్రీ అనేది 105 దగ్గర దొరికింది. ట్రేడ్ అయితే రన్నింగ్లో ఉంది. Let's enjoy the trade. And second entry వచ్చినప్పుడు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పటి వరకు మ్యూజిక్ ఎంజాయ్ చేయండి. Let's right. Okay, right. 30 points కానీ 50 పాయింట్స్ రెండు కంప్లీట్ అయింది. సెకండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ అరౌండ్ 145 దగ్గర మన ఎంట్రీ అనేది మార్క్ చేసుకున్నాము. ఫస్ట్ అయితే అబౌవ్ లెవెల్ ఇచ్చాను టోటల్గా. ఆ తర్వాత నుంచి మళ్ళీ లోయర్లో మనం ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకున్నాం. ఈ ట్రేడ్ కూడా సెకండ్ ట్రేడ్ కూడా 50 పాయింట్స్ అనేది టార్గెట్ హిట్ అయింది. అండ్ టోటల్గా మనకు 205 అనేది కూడా రీచ్ అవ్వడం జరిగింది. మార్కెట్ టోటల్గా 100 పాయింట్స్ అండ్ ఈ యొక్క 50 పాయింట్స్ 150 పాయింట్స్ అనేది ఈరోజు ట్రేడ్లో అయితే రావడం జరిగింది. అండ్ మన సెకండ్ ట్రేడ్ కూడా 50 పాయింట్స్ అండ్ 100 పాయింట్స్ కూడా ట్రేడ్ కంప్లీట్ వరకు ఫాస్ట్గానే ఉంటుంది. Enjoy the trade and enjoy the music.